రాములు, రాములు, పోయిన వాళ్లతో మనము పోలేమురా. కాలుడు పెట్టిన ఘాటుని కాలమే మాన్పుతుందిరా. నేను కూడా బొంబాయి వస్తాను, వెళదామా నాన్న?
అమ్మా, నాకిప్పుడు అక్కడికి వెళ్ళాలనిపించటం లేదమ్మా.
నాయన, నేను ఇంకెంతో కాలం బ్రతకనురా. నా మాట కాదనకురా. నువ్వు మామూలుగా ఉంటేనే తప్ప నేను బ్రతకలేనురా.
కను వెలుగై నిలిచే బాపు కనగానే కనుమరుగైనా, కను వెలుగై నిలిచే బాపు కనగానే కనుమరుగైనా, తనలోనే సగమైన సతీ తన ముందే తను వీడినా, తనలోనే సగమైన సతీ తన ముందే తను వీడినా, తల్లి దివికి తరలినా తానొకడే మిగిలిన కన్నీటి సగలు మింగుకున్నాడు.
సమర యజ్ఞానికి సమిధనవుతాను. ఈ జీవన యాత్రకి నన్ను ఉత్తేజపరిచి పంపించండి.
Wish you all success.
Vande Mataram, Vande Mataram.
పలికింది ప్రతిగుండే వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
చేరింది జనకోటి గాంధేయ మార్గం.
గాంధేయ మార్గం, గాంధేయ మార్గం.
గాంధీ ప్రబోధాలు, శాంతి సందేశాలు,
సంధాన సంధాన సంధాన
సత్య ధర్మ స్థైర్య నియమాల దీక్షలు,
సంధాన సంధాన సంధాన
కర్మవీరుని పలుకు బృంద గీతిక కాగా భరిత.
సంధాన సంధాన.
హరిజన దేవాలయ ప్రవేశమే అస్పృశ్యతా నివారణ. హరిజన దేవాలయ ప్రవేశమే అస్పృశ్యతా నివారణ. ఏకపంక్తి భోజనములతో కులతత్వాలను పోగొట్టుడు. ఏకపంక్తి భోజనములతో కులతత్వాలను పోగొట్టుడు.
అయ్యా నమస్కారం. తమరెవరో గాని మహానుభావులు. మీ కృషికి సంకల్పానికి పాదాభివందనం చేస్తున్నాను. తమరు
నా పేరు పొట్టి శ్రీరాములు. గాంధేయ మార్గంలో బాటసారిని.
అంటే కొమరవోలు గాంధీ ఆశ్రమం.
అవును,
తమరి గురించి కర్ణాకర్ణిగా విన్నాను. నా పేరు పిసి రెడ్డి. మీ మహాసంకల్పం వైపే మా ఆసక్తి కూడా. మేము ఈ విషయమై మా వంతు కృషిని చేస్తూనే ఉన్నాం. మాలోనూ చిత్తశుద్ధి ఉంది. కానీ మీలో కనిపిస్తున్న ఇంత ధైర్యమైన నిరాడంబరత మాత్రం మాలో లేనే లేదు.
ఇది పేదవాడు చేసే ఆక్రందన. మీ వంటి పెద్దలు ఇచ్చే ఆలంబన తోడుంటే ఈ అంతరాల తారతమ్యత అంతరించిపోతుంది. పదండి, కలిసి పయనిద్దాం. రెడ్డి గారు, మీరు మీ మిత్రులు కనపరిచిన ఆదర్శవాదం నన్ను మరింత ఉత్తేజుణ్ణి చేసింది. గాంధీజీ భావించినట్లు బాల్య వివాహాలు, మద్యపానం, అస్పృశ్యత సమసిపోతే మనం సుందర భారతం నిర్మించుకున్నట్టే.
ఈ ఆశయ సిద్ధికై మనం హిందూ సంస్
మన జాతిని పట్టి పీడిస్తున్న ఈ జాడ్యాల నిర్మూలనకు కృషి చేద్దాం. హరిజన దేవాలయ ప్రవేశం కోసం ఓ ఉద్యమాన్ని చేపడదాం.
సర్వనాశనమైపోతుంది. అస్పృశ్యుడు ఆలయ ప్రవేశం చేస్తే దేవుడు ఊరుకుంటాడా?
ఊరిని అట్టుడికిస్తాడు, కరువు కాటకాలు పుట్టించి మట్టి కరిపిస్తాడు.
అస్పృశ్యులే కాదు, అస్మరణీయులు కూడా. అలాంటి వారిని దేవాలయంలోకి రానివ్వడం దైవభక్తి కాదు, దైవ ధిక్కారమే అవుతుంది.
గాంధీ మహాత్ముడు ఒకసారి ఏదో మాట వరుస కంటే దాన్ని ఈయన భుజాన్ని వేసుకొచ్చాడు.
అయినా ఈ రోజు గుళ్ళోకే అంటే రేపు ఒళ్ళోకే రానిమ్మంటారు. ఈ అరాచకాన్ని ఆదిలోనే తుంచేయాలి.
సకల జీవ జంతుజాలాల్ని, చెట్టు పుట్టల్ని భగవత్ స్వరూపంగా భావించమని మన భగవద్గీత ఘోషిస్తూ ఉంటే సాటి మానవుణ్ణి కులం పేరుతో వెలివేయడం, దైవ దర్శనాన్ని కూడా నిషేధించడం అమానుషం. హరిజనులతో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి వారిలో మానసిక దారుఢ్యం కలిగించేందుకు మనం విజృంభించాలి.
మన నిర్ణయాన్ని వేణుగోపాలస్వామి ఆలయ ధర్మకర్త గారికి కూడా తెలియజేద్దాం. వారు ఆలయ ప్రవేశానికి అనుమతిచ్చినట్లయితే సరే.
మీరేం మెత్తపడకండి రెడ్డి గారు. ధర్మో రక్షతి రక్షితః. ఎవడో అనామకుడొచ్చి మిమ్మల్ని హెచ్చరించడం మేం సహించం. పైగా ఇది దైవ కార్యం.
ఆ గాంధేయవాదులం, ఖద్దరుదారులం మనమే గాంధీ గారి ఆశయాల్ని ఖాతరు చేయట్లేదని దుష్ప్రచారం.
దుష్ప్రచారం కాదు రెడ్డి గారు, జ్ఞాపకం. మీరు ఈ పవిత్ర కార్యం చేయడానికి త్వరితంగా అనుమతిస్తే
ఏది పవిత్ర కార్యం? దేవాలయాన్ని అపవిత్రం చేయటమా?
మీ నిర్ణయం మీద మీ పేరు ప్రఖ్యాతులే కాక శ్రీరాములు గారి ప్రాణాలు కూడా ఆధారపడి ఉన్నాయి. మీరు అంగీకరించని పక్షంలో హిందూ సంస్కరణ సమితి, ఆర్య సమాజ్ వారి ఆధ్వర్యంలో శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి నిశ్చయించుకున్నారు.
చేయమనండి, ప్రతిదానికి నిరాహార దీక్ష చేసి దాని విలువ దిగజార్చమనండి.
వ్యక్తి విద్వేషాలతో నిరాహార దీక్ష చేయడం గాంధీజీ కూడా సహించరు. ఆ
ఆ అర్జీ రాసి మేనేజర్ గారికి ఇవ్వమనండి. ఆయన నిర్ణయం ముఖ్యం.
సరే, అలాగే కానివ్వండి. మేనేజర్ గారికి అర్జీ రాసి పంపిస్తాం. వారి జవాబును బట్టే మేము నిర్ణయం తీసుకుంటాం. వస్తానండి.
మంచిది.
పూజ్య బాపూజీ, వేణుగోపాలస్వామి దేవాలయంలో హరిజన ప్రవేశానికై జరుగుతున్న జాప్యానికి నిరసనగా నేను ఒకటో తేదీ నుంచి నిరాహార దీక్ష చేయాలని సంకల్పించుకున్నాను. మీ ఆశీస్సులు అభిలషిస్తూ బాపూజీ గారికి లేఖ వ్రాస్తున్నాను.
లేఖ కాదు, టెలిగ్రామ్ ఇవ్వండి. మన ఆచార్యులు గారు దేవస్థానం మేనేజర్ కోటేశ్వరరావు గారికి లెటర్ ఇస్తున్నారు. వారి జవాబేంటో కూడా చూడాలి కదా.
<laughs> అయ్యా ఆచార్య గారు, ప్రజాభిప్రాయం చర్చలు విన్న తర్వాత మనం నిర్ణయం తీసుకోవాలి, అవునా అండి?
అయ్యా, ఈ ఉపవాస స్థలం
ఆలయ మండపమే.
మద్యపాన నిషేధ ప్రచారంలో, స్వదేశ వస్త్రధారణ సంకల్పంలో, మద్యపాన నిషేధ ప్రచారంలో, స్వదేశ వస్త్రధారణ సంకల్పంలో, హరిజన దేవాలయ ప్రవేశ మహాయజ్ఞంలో, హరిజన దేవాలయ ప్రవేశ మహాయజ్ఞంలో సౌఖ్యాలను సమిధలుగా అర్పించాడు, సౌఖ్యాలను సమిధలుగా అర్పించాడు, సర్వోదయ సందేశం వినిపించాడు.
ఆగండి! ఆలయంలో నిరాహార దీక్ష చేయడానికి మేము అనుమతించం. పవిత్రమైన ఆలయాన్ని రాజకీయ వేదిక చేయడానికి మేము అంగీకరించాం.
సరే, ఆలయం బయటే నా ఈ ఉద్యమ వేదిక.
అయ్యా, మీ నిరాహార దీక్ష వార్తను ప్రకాశం పంతులు గారికి, కళా వెంకట్రావు గారికి, పట్టాభి సీతారామయ్య గారికి పంపించాం. అన్ని పత్రికలకి ఈ వార్తను విడుదల చేశాం. మహాత్మా గాంధీ గారికి కూడా.
మంచిది. నా ఈ నియమం, ఈ మౌనం నా హరిజన సోదరులకు దేవాలయ ప్రవేశం కలిగించిన నాడే విరమించబడుతుంది.
పొట్టి శ్రీరాములు గారికి, మహాత్మా గాంధీ గారికి, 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 పొట్టి శ్రీరాములు గారికి, మహాత్మా గాంధీ గారికి. హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం. పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం, హరిజన దేవాలయ ప్రవేశం. పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి. శ్రీరాములు గారు, ఇది విన్నారా? పూజ్య బాపూజీ హరిజన దేవాలయ ప్రవేశాన్ని అనుమతించమని మన వేణుగోపాల స్వామి ఆలయ పాలక మండలికి ఆదేశాలు పంపారు. బాపూజీకి, బాపూజీకి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి.
వేణుగోపాలస్వామి దేవాలయంతోని ఉద్యమం ఆగిపోదు. దేశవ్యాప్తంగా ప్రతి దేవాలయంలోనూ ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలి. అప్పుడే నాకు తృప్తి, శాంతి.
హరిజన దేవాలయ ప్రవేశం, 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 హరిజన దేవాలయ ప్రవేశం.
మీరంతా దైవ దర్శనం చేసుకోండి. ఏ వ్యక్తి దైవ దర్శనాన్ని ఆపలేడు.
ఆపలేరా? ఎందుకు ఆపలేరా?
ఆగండి, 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 ఆగండి! నన్ను కొట్టినా పర్వాలేదు, వారి దైవ దర్శనాన్ని మాత్రం ఆపకండి.